Hello viewers, welcome to our channel. ఈ రోజు మనం వెంగళరావు నగర్ నియర్ ఎస్ఆర్ నగర్ దగ్గర ఉన్న Miss India Designer Sarees లో ఉన్నాం. ఈ రోజు మనతో పాటు లక్ష్మి గారు ఉన్నారు. నమస్కారం లక్ష్మి గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి, బాగున్నా మేడం.
ఈ రోజు మాకు ఏ టైప్ ఆఫ్ sarees ని చూపించబోతున్నారు?
సో మనకు వచ్చేది శ్రావణ మాసం అండ్ మ్యారేజ్ సీజన్ కూడా.
అవును,
సో మనం ఏంటంటే పట్టు వెరైటీ అని చూద్దామండి.
ఓకే.
సో పట్టులో మంచి kalakshetra pattu చూద్దామండి. సో కళాక్షేత్ర పట్టులో మనకు డిజైన్స్ ఎలా ఉన్నాయి, సో అలాగే మనకి ప్రైస్ వైజ్ కానీ సో ఎలా ఉన్నది కూడా ఒకసారి చూద్దామండి.
ఓకే.
సో మంచి మెజంతా పింక్కి ఒక మంచి పింక్ ఇచ్చామండి, రాణి పింక్. సో పళ్ళు వైజ్ కానీ చాలా చక్కగా ఎలివేట్ చేసుకుంటాం. ఇది కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుందండి, మనకి పట్టు కూడా కంఫర్ట్ ఉంటుంది. సో అంటే అన్ని ఏజ్ల వాళ్ళు కట్టుకునే విధంగా sarees అనేది మనం తయారు చేయడం జరిగింది. మనకి ఇక్కడ saree వైజ్ కూడా మనకి లైట్ వెయిట్ వస్తుంది, కంఫర్ట్ ఉంటుంది అనమాట.
ఓకే.
అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కట్టుకున్న మనకి saree అనేది కంఫర్ట్గా ఉండడానికి sarees అనేది బాగుంటుంది, లైట్ వెయిట్ వస్తుంది అనమాట.
ఓకే.
సో మంచి ఒక మెజంతా పింక్కి మంచి రాణి పింక్ అనేది ఇవ్వడం జరిగిందండి. అంటే రెండు పింకిష్లు అయినా కానీ బట్ కలర్ కాంబినేషన్ మనకి రేర్గా దొరికే కాంబినేషన్. సో మంచి పళ్ళు అయితే తీసుకుంటే 1 మీటర్ పళ్ళు ఇచ్చామండి. మిడిల్లో మనకు ఒక మంచి రుద్రాక్ష డిజైన్స్ అనేది ఎలివేట్ చేసుకుంటూ వచ్చారు. మొత్తం కూడా జరీ అనేది హైలైట్గా అవుతుందండి.
ఎస్.
సో మనకి బార్డర్ వైజ్ తీసుకుంటే కొంచెం లెంతీ బార్డర్ అనేది యూజ్ చేయడం జరిగింది. సో ఒకటైతే మనకి కడ్డీ బార్డర్ ఇచ్చారండి, పింక్ కాంబినేషన్తో ఇచ్చేస్తూ ఒక లెంతీ బార్డర్ అనేది వన్ సైడ్ బార్డర్ ఇచ్చేస్తారు. మిడిల్ పార్ట్ మొత్తం కూడా మనకి స్మాల్ రుద్రాక్ష డిజైన్స్ అనేది ఎలివేట్ చేసుకుంటూ వచ్చారు, స్మాల్ బుటీస్తో ఎలివేట్ చేసుకుంటూ. saree మొత్తం కూడా మనకి స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కూడా అంటే మనం మొత్తం కూడా ఇచ్చేస్తారు. సో కింద వైపు తీసుకుంటే మనకి డిఫరెంట్ ఇచ్చారండి బార్డర్ అనేది ఒక మంచి, అవునండి, హార్స్ డిజైన్ అనేది ఎలివేట్ చేసుకుంటూ వచ్చాం.
ఓకే, రెండు గుర్రాలు ఉన్నట్లు కనిపిస్తున్నాయి. మొత్తం డిజైన్ మొత్తం హార్స్ డిజైన్. ఓకే.
చాలా చక్కగా ఎలివేట్ అవుతుంది. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే కంఫర్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది, ఫ్యాన్సీగా ఉంటుంది. సో మనకి ఏంటంటే హార్స్ డిజైన్ ఏంటంటే మనకి మంచి ట్రెడిషనల్గా లుక్ కనిపిస్తుందండి. స్టెప్ పెట్టుకున్నా కూడా మంచిగా ఉంటుంది, సింగిల్ వేసుకున్నా కూడా మనకి పట్టు అనేది లైట్ వెయిట్ వల్ల మనకి ఏంటంటే చాలా కంఫర్ట్ ఉంటుంది అనమాట.
అండ్ దీని బ్లౌజ్ ఎలా ఉంటుందండి?
బ్లౌజ్ వచ్చి మనకి కాంట్రాస్ట్ తీసుకున్నామండి. అంటే మనకి కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చారు కదా, సో బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు, పింక్ కాంబినేషన్ ప్లెయిన్ ఇచ్చేసారండి.
ఓకే. ఓకే, ప్లెయిన్ ఇచ్చేసారు. యాక్చువల్లీ saree అంతా సో కొంచెం గ్రాండ్గా ఉంది కాబట్టి మనకి బ్లౌజ్ని కొంచెం తగ్గించినట్టు డల్ చేశారు.
అవును, తక్కువ ఇచ్చి ఇచ్చారు, చాలా చేశారు. మనకి ఏంటంటే ఇది మనకి బ్రైట్ వస్తుందండి. So contrast wise, So అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్లౌజ్కి ఇలా వర్క్ చేయించుకోవచ్చు, లేదనుకుంటే ఫ్యాన్సీగా కుట్టించుకున్నా కూడా చాలా బాగా వస్తుంది.
okay. ఆహాహా. ఇప్పుడు ఎలాగో పెళ్ళిళ్ళ సీజన్ కూడా, అలాగే శ్రావణ మాసం, అలాగే పెళ్ళిళ్ళ సీజన్ బాగా వస్తుంది కాబట్టి పెళ్లి కూతుర్లకు కానీ ఎప్పుడైనా మంచి ఫంక్షన్స్కి, చిన్న చిన్న ఫంక్షన్స్ కైనా.
అవునండి, బాగా కంఫర్ట్ ఉంటుంది. దీని కాస్ట్ మనకి 7800 రూపీస్కి శారీని ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే. అసలే kalakshetra pattu కొత్త డిజైన్ కూడా, అందులో మళ్ళీ మామూలుగా అయితే పట్టువి మనకి ఎక్కువ 10,000 లేనిదే ఇప్పుడు ఉండవు.
అవునండి, అవునండి,
అలాంటిది 7,000కి వస్తుందంటే చాలా బాగుంది.
అవునండి, 7800 పడుతుంది. మనం ఏంటంటే రేట్ కూడా రీజనబుల్గా కానీ కస్టమర్కి అనుకూలంగా మనం రేట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాబట్టి, సో అలాగే ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ మీరు చూడొచ్చు, చాలా బాగుంటుంది.
ఓకే. చూడ్డానికి కూడా నిజంగా బరువు కూడా చాలా తక్కువ ఉంది, light weight.
చాలా వెయిట్ లెస్ అండి, Complete light weight వస్తుంది,
So light weight కాబట్టి ఎవరైనా సరే కొంచెం క్యారీ చేయడానికి చాలా బాగుంటుంది.
క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది.
ఓకే.
ఈ కళాక్షేత్ర పట్టులో మంచి లెవెండర్ కలర్ కాంబినేషన్ తీసుకున్నామండి, with green parrot green combination తీసుకున్నారు. సో పళ్ళు అయితే తీసుకుంటే మనకి హాఫ్ మీటర్ పళ్ళు ఇచ్చామండి. టూ సైడ్స్ కూడా మంచి వేవ్స్ డిజైన్స్ అనేది కన్ను చేశారు. సో మిడిల్లో చెక్స్ డిజైన్స్ అనేది ఒక పళ్ళు డిఫరెంట్గా తీసుకుంటూ వస్తున్నాం.
ఓకే.
సో అదేవిధంగా మనకి saree బోర్డర్ వైపు తీసుకోండి, టూ బోర్డర్స్ అనేది ఎలివేషన్స్ ఇచ్చారండి. అంటే కడ్డీ బోర్డర్ ఇచ్చారు, కింద మన మిక్సింగ్తో ఇచ్చేసారు. సో మిడిల్ పార్ట్ మొత్తం కూడా మనకి స్మాల్ చెక్స్ డిజైన్స్ అనేది ఎలివేట్ చేసుకుంటూ వచ్చామండి. saree మొత్తం మనకి టోటల్గా చెక్స్ డిజైన్స్ వస్తుంది. సో saree మనకి కంఫర్ట్, మీరు ఇప్పుడు చూడండి ప్రతి saree కూడా లైట్ వెయిట్ వస్తుంది.
Yeah. Yes.
So మనకి కింద స్కర్ట్ బోర్డర్ చాలా డిఫరెంట్గా తీసుకున్నామండి. మంచి ప్యారెట్స్ డిజైన్స్ లాగా తీసేసుకుంటూ వస్తుంది. మంచి డిజైన్స్ అనేది జరీ వర్క్తో ఇచ్చేసారు.
Yeah, parrots వచ్చాయి. యాక్చువల్లీ మనకి కళాక్షేత్ర పట్టులో ఇంతకుముందు మనకి గుర్రాలు చూసాం, అంటే హార్స్ డిజైన్ చూసాము.
అవునండి, అవునండి, ప్యారెట్స్ చూస్తాము.
ఇప్పుడేమో ప్యారెట్స్ కనిపిస్తున్నాయి.
మొత్తం కూడా ట్రెడిషనల్ డిఫరెంట్ స్టైల్.
సో ఒకవేళ ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్లో ఉంటుందేమో sarees మొత్తం.
అవునండి, కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుంది. saree కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది అనమాట, చాలా వెయిట్ లెస్.
ఓకే, లైట్ చాలా లైట్ వెయిట్ ఉంది. దీని ప్రైస్ కూడా సేమ్.
ప్రైస్ కూడా, దీని ప్రైస్ వచ్చి మనకి 7500కి ఇస్తున్నామండి. బ్లౌజ్ కూడా మనకి contrast green combination.
okay.
So blouse కూడా మనకి సేమ్ యాజ్ it is వస్తుంది, డిఫరెంట్ వస్తుంది.
ఓకే, దానికి డిఫరెంట్ కాంబినేషన్స్లో ఇస్తుంటారు.
అవునండి,
ఇంకే కలర్ కాంబినేషన్ అండి?
ఇది వచ్చి మనకి డిఫరెంట్ వస్తుంది మేడం. ఇది కళాక్షేత్ర పట్ల లైట్ పీచ్ కలర్ కాంబినేషన్, అంటే ఏ కలర్ ఆప్షన్ ఉన్న వాళ్ళకైనా సరే మనకి కంఫర్ట్ ఉండే విధంగా sarees తీసుకోవడం జరిగింది.
ఓకే.
మంచి పీచ్ కలర్ కాంబినేషన్. సో మంచి లెవెండర్ బ్లూ కాంబినేషన్, పర్పుల్ మిక్సింగ్తో వస్తుంది. సో పళ్ళు కూడా మనకి ఏంటంటే 1 మీటర్ పళ్ళు తీసుకున్నాం. 1 మీటర్ పళ్ళు కూడా మనకి టూ సైడ్స్ కూడా ఒక మంచి డైమండ్ షేప్ ఇచ్చారు. సో వన్ సైడ్ వచ్చి ఒక మంచి మ్యాంగో డిజైన్స్ అనేది కంటిన్యూ చేసుకుంటూ దీంట్లో లీవ్స్ డిజైన్స్ అనేది స్మాల్గా తీసేసుకుంటూ వచ్చాం. మనకి బార్డర్ వైపు తీసుకుంటే 2 పైథానిక్ స్టైల్ తీసుకోవడం జరిగిందండి. సో మనకి మంచి లెవెండర్ కలర్ కాంబినేషన్స్లోనే ఒక మంచి లత అల్లికల్ లాగా ఒక మీనా వర్క్ అనేది హైలైట్ చేసుకుంటూ ఒక మంచి లోటస్ డిజైన్స్ అనేది ఎలివేట్ చేసుకుంటూ వచ్చారు.
సో బార్డర్ కడ్డీ బార్డర్ కూడా మనకి సేమ్ యాజ్ it is అదేవిధంగా బార్డర్ ఇస్తుంది. మిడిల్ పార్ట్ మొత్తం కూడా పళ్ళులో ఇచ్చిన లేస్ డిజైన్స్ అనేది saree మొత్తం కూడా జరీ స్టైల్లో ఎంబోజింగ్ స్టైల్ ఇచ్చేసారు. కింద స్కర్ట్ చూడండి చాలా డిఫరెంట్ ఇస్తుంది, కొంచెం లెంత్ స్టైల్లో తీసుకోవడం జరిగింది.
ఎస్
మంచి పైథానిక్ స్టైల్లోనే పైన గ్రీన్ కాంబినేషన్ తీసుకున్నారంటే దీంట్లో మంచి పికాక్స్ ఇచ్చేసారు.
ఎస్
సో మళ్ళీ పైన ఇచ్చిన బార్డర్ కింద కూడా సేమ్ యాజ్ it is
దీంట్లో మాత్రం ఇంతకుముందు sarees కంటే ఇది కొంచెం డిఫరెంట్గా ఉందనే చెప్పాలి.
different అండి.
ఎందుకంటే పైన కింద మనకేమో పైన బోర్డర్లోనేమో ఇది ఇచ్చారు సేమ్ కలర్.
అవునండి,
సో కింద కూడా మనకి ఇట్లాగే సేమ్ కలర్ ఇచ్చారు, కాకపోతే ఇక్కడ గ్రీన్ ఇచ్చి మనకి ప్యారెట్స్ ఇచ్చారు.
ప్యారెట్స్ ఇచ్చారు,
సో వాటికంటే ఇది కొంచెం డిఫరెంట్.
డిఫరెంట్ వస్తుందండి.
సో
బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే contrast combination purple blue combinations ఇచ్చేసారు. అంటే మనకి ఫ్యాబ్రిక్ చూడండి చాలా సాఫ్ట్ ఉంటుంది.
అవును,
సో మనకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కట్టుకున్న కంఫర్ట్ అనేది మనకి ఈ saree కానీ చూడొచ్చు అనమాట.
అలాగే లైట్ వెయిట్ కాబట్టి ఇంకా అసలు
లైట్ వెయిట్ వస్తుందండి, కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుంది. సో మనకి ఇది ఫ్యాబ్రిక్, దీని ప్రైస్ కూడా మనం రీజనబుల్ పైకి ఇస్తున్నామండి.
దీని ప్రైస్ ఎంత ఉంటుంది?
8500 రూపీస్కి saree ఇవ్వడం జరుగుతుందండి.
Okay fine. Actually చాలా చాలా తక్కువగా అనిపిస్తుందండి. ఎందుకంటే pattu sarees ఎక్కడైనా సరే బయట మనం పెళ్ళిళ్ళకి కానీ ఎప్పుడైనా యూజ్ చేసేటప్పుడు చాలా ఎక్కువ ఉంటాయి ప్రైస్ కూడా. సో అండ్ అలాగే వెయిట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది, అది మనం ఎక్కువసేపు క్యారీ చేయలేము కూడా.
అవునండి, చేయలేదు
సో ఇదైతే ప్రైస్ తక్కువ ఉంది, అలాగే క్యారీ చేయడానికి కూడా చాలా లైట్ వెయిట్.
ఈజీగా ఉంటుందండి, లైట్ వెయిట్ వస్తుందండి.
సో
ఇది కళాక్షేత్ర పట్టులోనే మనము సెల్ఫ్ కాంబినేషన్ తీసుకున్నామండి. మంచి బ్లూ కలర్ కాంబినేషన్. సో పళ్ళు వైజ్ కానీ మంచి dark ink blue colour combination తీసుకున్నాం. పళ్ళు వైజ్ కూడా మనకి ఏంటంటే టూ సైడ్స్ కూడా ఫ్లవర్ డిజైన్స్ కంటిన్యూ చేశారు. మిడిల్లో చెక్స్ డిజైన్స్ అనేది కంటిన్యూ చేసుకుంటూ ఒక పళ్ళు కూడా మనకి ఏంటంటే సెల్ఫ్ కాంబినేషన్లో బట్ బ్లూ కాంబినేషన్స్ ఇచ్చేస్తారు. అదేవిధంగా బార్డర్ వైజ్ తీసుకుంటే కూడా మనకి మంచి లెంత్ స్టైల్లో బార్డర్ ఇచ్చేసారండి. అంటే ఒక 3-3.5 ఇంచెస్ వరకు మనకి కట్టు బార్డర్ ఇచ్చేసారు. మిడిల్ పార్ట్ మొత్తం కూడా ఒక మంచి మీనా వర్క్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చారండి. మీనా వర్క్లో కూడా ఒక మంచి రోజ్ డిజైన్స్ అనేది ఉల్టా డిజైన్ స్టైల్లో తీసేసుకుంటూ వచ్చారు. అంటే ఉల్టా సీదా స్టైల్. సో కింద వైజ్ తీసుకుంటే మనకి చెక్స్ డిజైన్స్ అనేది రిపీట్ చేసుకుంటాం. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే కింద బార్డర్స్ అంటే పైథానిక్ స్టైల్లో తీసుకోవడం జరుగుతుందండి. సో టెంపోస్ డిజైన్స్ ఇచ్చేసారు. అంటే డార్క్ బ్లూకి మనకి కొంచెం స్కై బ్లూ ఇవ్వడం జరిగింది. దీనిలో మనకి టెంపోస్ బార్డర్ ఇచ్చేసారండి. అదేవిధంగా కింద వైపు తీసుకుంటే బ్లూ కాంబినేషన్స్లో బార్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చేసారు.
ఫ్లవర్స్ వచ్చాయి. ఓకే, యాక్చువల్లీ కొంచెం ఎక్కువ బార్డర్ ఉండాలి అని ఇష్టపడే వాళ్ళందరికీ ఇది చాలా బాగుంటుంది కూడా.
టోటల్ డిఫరెంట్ అండి, ప్రతి చాలా బాగుంటుందండి.
ఎందుకంటే కొంచెం ఎక్కువ పట్టులాగా వచ్చింది కాబట్టి చాలా బాగుంటుంది.
చాలా బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే పళ్ళు ఏ కాంబినేషన్స్ ఇచ్చేస్తారో బ్లౌజ్ కూడా సేమ్ అదే కాంబినేషన్ బ్లౌజ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే,
ఇవన్నీ ఏంటంటే మనకు సింపుల్గా థ్రెడ్ వర్క్ కానీ స్టోన్ వర్క్ కానీ అలా కుట్టించుకున్న కూడా చాలా బాగుంటుంది. కొంతమంది అంటే ఇప్పుడు పట్టుకి ఇక్కత్ బ్లౌజ్ కానీ కలంకారీ బ్లౌజ్ యూజ్ చేస్తున్నారు. అట్లా యూజ్ చేసినా కూడా ట్రెండ్ మారిపోతుంటుంది, డిఫరెంట్ స్టైల్ అనేది యూజ్ చేసుకోవచ్చు.
దీని ప్రైస్ ఎంత ఉంటుంది?
ప్రైస్ కూడా మనం రీజనబుల్ పైకి ఇస్తున్నామండి. 8200 రూపీస్కి saree ఇవ్వడం జరుగుతుంది.
ఓకే,
Kalakshetra పట్టులో మరొక కాంబినేషన్ తీసుకున్నామండి.
ఓకే.
ఈ శారీలో స్పెషల్ ఏంటంటే గంగా జమున బోర్డర్ అనేది ఇవ్వడం జరిగింది. సో మంచి రెడ్ కలర్ కాంబినేషన్కి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్స్ ఇచ్చేసారు. పళ్ళు కూడా మనకి 1 మీటర్ పళ్ళు ఇచ్చామండి. చాలా చక్కగా thread weaving zari style use చేయడం వల్ల చాలా బాగుంటుంది. సో మనకి పైన ఇచ్చిన గ్రీన్ కాంబినేషన్స్ ఇచ్చేసారండి. దీంట్లో మంచి ఫ్లవర్ డిజైన్స్ అనేది మీనా వర్క్తో హైలైట్ చేసుకుంటూ వచ్చారు. కింద సిల్వర్ కాంబినేషన్తో జరీ వర్క్ అనేది ఇచ్చేసారండి. కింద క్రీపర్ మొత్తం కూడా మనకి మంచి డిజైన్స్ అనేది కంటిన్యూ చేసుకుంటూ వచ్చాం జరీ వర్క్తో. సో అదేవిధంగా మనకి ఇచ్చిన ప్రతి saree కూడా పైతానిక్ స్టైల్ అనేది డిఫరెంట్. మనకి కళాక్షేత్రంలోనే అన్ని పైతానిక్ స్టైల్ ఇవ్వడం జరిగిందండి. ఈ పైతానిక్ డిజైన్ కూడా ఏంటంటే మనకి వన్ సైడ్ నీస్ వర్క్ వచ్చే విధంగా మనకు మంచి థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు. అంటే గ్రీన్ అండ్ జరీ స్టైల్ బ్లూ కాంబినేషన్తో వర్క్ ఇచ్చారు. కింద జరీ స్టైల్ ఇచ్చారండి. పైన మనకి ఇచ్చిన విధంగానే కాంట్రాస్ట్లో మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్స్ ఇచ్చేసారు.
ఓకే. యాక్చువల్లీ ఈ saree అంతా కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది.
అవునండి.
గ్రీన్ బ్లౌజ్ ఎలా ఉంటుందండి?
బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే కాంట్రాస్ట్ అంటే mustard yellow colour combination blouse ఇచ్చేసారు.
ఓకే.
సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనకి కాంట్రాస్ట్ కాంబినేషన్ తగ్గట్టుగా బ్లౌజ్ యూజ్ చేసుకున్న బాగుంటుంది. అంటే టూ సైడ్స్ కూడా మనకి హ్యాండ్ పర్పస్కి ఎల్లో ఇచ్చారండి, గ్రీన్ కాంబినేషన్ కూడా ఇచ్చారు.
ఓకే.
అంటే ఎవరి కంఫర్ట్ని బట్టి ఇచ్చిన వాళ్ళు బ్లౌజ్ అలా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
ఇష్టం ఓకే. దీని ప్రైస్ ఎంత ఉంటుందండి?
ప్రైస్ కూడా మనం రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నామండి. మనకి హోల్సేల్ రేట్కి రిటైల్ ఇచ్చేస్తున్నాం కాబట్టి దీని కాస్ట్ మనకి 8500కి ఇస్తున్నాం.
Okay.
మీకు ప్రైస్ వైజ్ ప్రతి ఒక్కటి కూడా మనకి రేంజ్ పట్టులో కావాలంటే అన్ని రేట్లు మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి.
Thank you so much Lakshmi గారు.
Thank you అండి.
చూసారు కదండి కళాక్షేత్ర పట్టులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ని. అలాగే ఈ కళాక్షేత్ర pattu sarees అన్ని కూడా చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి. అలాగే లక్ష్మి గారు చెప్పినట్టు ఇక్కడ హోల్సేల్ రేట్లకే ఈ sarees అన్ని అమ్మడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.